అన్ని ప్రాణుల్లో ఉన్న దైవాన్ని తన ఆత్మగా భావించుకుంటూ ఉంటాడు. అతను కర్మలు చేస్తున్నప్పటికీ వాటి వల్ల బాధించబడడు. నిజమైన జ్ఞానం ఉన్న యోగి చూస్తూ, వింటూ, తాకుతూ, వాసన చూస్తూ, తింటూ, నడుస్తూ, నిద్రిస్తూ, శ్వాస పనులు చేస్తూ, మాట్లాడుతూ, గ్రహిస్తూ, కళ్ళు తెరుస్తూ, మూస్తూ ఉన్నప్పటికీ, ఇంద్రియాలు తమ పనులు చేస్తున్నప్పటికీ తాము ఏమీ చేయడం లేదని భావిస్తాడు. కర్మలన్నింటినీ భగవంతుడికి అప్పగించి ఫలితం ఆశించకుండా కర్మలను చేసేవాడిని తామరాకుపై నీటిబొట్టు అంటనట్లు పాపాలు అంటవు. కర్మయోగులు కోరికలను వదిలిపెట్టి కేవలం ఇంద్రియాలు, మనస్సు, బుద్ధి, శరీరాల ద్వారా మనసు శుభ్రం అవ్వడం కోసమే పనులు చేస్తారు. ఫలితం ఆశించని కర్మయోగి కర్మ ఫలితాలను వదిలిపెట్టి శాంతిని పొందుతాడు. ఎవరైతే కర్మల ఫలితాలపై ఆసక్తితో, కోరికలతో పనులు చేస్తారో వారు బాధించబడతారు. మనసును అదుపులో ఉంచుకొని పనులను చేయకుండా నవరంధ్రాలు ఉన్న ఈ శరీరంలో అన్ని కర్మలను మనసుతో వదిలేసి దేవుడిపై మనసు నిలిపి సుఖాన్ని అనుభవిస్తాడు. అసలు పరమేశ్వరుడు మనుషుల పాపాలలో గాని పుణ్యాల్లో గాని పాలు పంచుకోడు. జ్ఞానం అజ్ఞానం వల్ల కప్పబడి ఉండటం వల్ల జీవులు మోహంలో పడుతున్నారు. కానీ వారి అజ్ఞానం దైవజ్ఞానం పొందడం ద్వారా తొలగిపోతుంది. అప్పుడు వారిలో జ్ఞానం సూర్యుడిలా ప్రకాశిస్తుంది. భగవంతుడి యందే ఎప్పుడూ మనస్సు బుద్ధి కలిగిన వారై, జ్ఞాన సాధనతో పాపం లేనివారై, పునర్జన్మ లేనివారై పరమగతిని పొందుతారు. జ్ఞానులు చదువు వినయం ఉన్న పండితుణ్ణి, ఆవు, ఏనుగు, కుక్క మొదలైన జంతువులను, చండాలుడిని కూడా సమానంగా చూస్తారు. ఎవరి మనసు సమాన భావంతో ఉంటుందో వారు ఈ జన్మలోనే మొత్తం ప్రపంచాన్ని గెలిచిన వాళ్ళవుతారు. పరమాత్మ ఎలాంటి లోపం లేనివాడు, అందరినీ సమానంగా చూసేవాడు. జ్ఞానులు సచిదానంద స్వరూపుడైన పరమాత్మ యందు స్థిరంగా ఉంటారు. కాబట్టి వారు మూడు గుణాలు అయిన సత్వ, రజో, తమో గుణాలకు అతీతులు మరియు బతికి ఉండగానే మోక్షం పొందినవారు.